హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ టు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లోకి అయితే వస్తాయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మేమైతే ఉగాది ఫెస్టివల్ తర్వాత టూ డేస్ తర్వాత ఊరికైతే వెళ్తున్నాము. సో మా ఊర్లో ఉగాది సెలబ్రేషన్స్ అయితే చేస్తారు, అలా అనేసి విలేజ్కి అయితే వెళ్తున్నాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా నా బ్లాక్ బీట్, ఒక సిస్ అయితే అడిగింది నన్ను, మీ బ్లాక్ బీట్స్ ఒకసారి చూపించారా అనేసి. సో అలా అని చూపిస్తున్నాను.
ఎక్కడికి వెళ్తున్నావు హనీ?
గుడికి వెళ్తున్నా.
ఎందుకు పోతున్నావు?
ఉగాది.
ఉగాది పండగకు పోతున్నా?
అవును.
వావ్, ఎంజాయా?
ఎంజాయ్.
ఊరంటే ఎంత ఇష్టమా నీకు?
అవును.
మిస్ అవుతున్నావా మరి మీ ఊరిని?
మిస్ అవుతున్నా.
వావ్, సూపర్ అసలు. ఎవరి కోసం వెళ్తున్నావు నువ్వు?
My మేక కోసం.
మేక కోసం పోతున్నావు. మేక కోసుకొని తింటావా?
చూశారు కదా మా హనీ వచ్చేసి ఎవరి కోసం వెళ్తున్నావు అంటే మేక కోసం వెళ్తున్నాను అనేసి అంటుంది. సో చాలా రోజులు అయిందండి ఊరికి వెళ్ళేసి, ఒక వన్ ఇయర్ బ్యాకే వెళ్ళాము. సో ఇప్పుడైతే వెళ్తున్నాము. అండ్ మేము స్టార్ట్ అయింది త్రీ ఓ క్లాక్కి. సో మేము సిక్స్ థర్టీ సెవెన్ వరకు అయితే రీచ్ అయిపోతాము అలా అనేసి త్రీ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ టైం స్టార్ట్ అయితే మా పాప వామిటింగ్స్ చేస్తుంది అనేసి అలా అని త్రీ ఓ క్లాక్ అయితే వెళ్తున్నాము. అలాగే నాకు ఈరోజు హాస్పిటల్లో అపాయింట్మెంట్ ఉండే, అలా అనేసి త్రీ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయ్యాము. చూసారు కదా నేచర్ వచ్చేసి చాలా బాగుండే అండ్ వ్యూ వచ్చేసి చల్లగా అయిందండి. వర్షం అయితే పడుతుందంట. సో వెదర్ వచ్చేసి చాలా చల్లగా ఉండే. సో మేమైతే ఆల్మోస్ట్ ఆల్ మా ఊరికి రీచ్ అయిపోయాము. సో మీకు తెలిసే ఉంటుంది మిర్యాలగూడ అమృత తెలిసి ఉండొచ్చు కదా. సో అక్కడ మా ఊరు మిర్యాలగూడ. సో మిర్యాలగూడ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. సో మేము అక్కడ నుంచి ఇంకా కొన్ని తీసుకున్నాం ఫ్రూట్స్ అవి తీసేసుకొని ఊరికైతే వెళ్ళిపోతున్నాము. మేము వెళ్ళేసరికి సెవెన్ అలా అవుతుంది. అప్పటికే చీకటి పడిపోతుంది. చూసారు కదా వ్యూ వచ్చేసి చాలా బాగుంటుంది నైట్ అయినా కానీ. అండ్ రీచ్ అయితే అయిపోయాము. మా ఇంట్లోకి రాగానే లగేజ్ చూసారా ఎంత ఉందో. ఇక మా ఇంటికి చాలామంది చుట్టాలు వస్తారు కాబట్టి లగేజ్ అయితే చాలానే ఉంది. అండ్ అందరూ మా పిన్ని మా మమ్మీ వాళ్ళందరూ బయట అయితే కూర్చున్నారు. సో మేము వెళ్ళింది మండే రోజు కాబట్టి మండే రోజు ఫస్ట్ టెంపుల్ దగ్గర అయితే పూజ చేస్తారు. అండ్ తర్వాత రోజు అయితే మేకైతే కోస్తారు. సో ఇక్కడైతే భోగ్ లాగా ఆడుతారు, అంటే భోగ్ చేస్తారు. నార్మల్గా బంజారాలో భోగ్ లగాడ్రే అని అంటారు కదా, సో అట్లా భోగ్ అయితే చేస్తున్నారు. అండ్ తర్వాత మేము ఇంటికి వచ్చాక అక్కడ వండేటోళ్ళు పాయసం ఉంటారు, లేకపోతే మలీదా ముద్దలు ఉంటాయి కదా, సో మలీదా చేస్తారు. మా అత్తయ్య వచ్చేసి మలీదా చేసింది అండ్ బెల్లం అన్నం కూడా వండింది. సో ఇంటికి రాగానే మా అందరికి ఇస్తుంది. అండ్ చూసారు కదా మేమైతే ప్రసాదం తీసేసుకొని ఇంకా నైట్ డిన్నర్ చేసి నైట్ అయితే డిన్నర్ చేసేసుకొని అందరం ముచ్చట్లు పెట్టుకుంటా బయటనే పడుకున్నాము. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి త్రీ ఓ క్లాక్కి మీకైతే కోసుకొచ్చారు. సో మేము ఊర్లో ఒకసారి అనుకుని సెలబ్రేషన్స్ అయితే చేసేసుకుంటాము. అండ్ మేక కట్ చేసి వచ్చాక ఇక్కడ మా అత్తయ్య అండ్ మా చిన్న పిన్ని వచ్చేసి రొట్టెలు అయితే చేస్తున్నారు. మా అత్తమ్మ స్నానం చేసుకొని పోయి అక్కడ పాయసం వండి తీసుకెళ్ళాలి అనేసి ఇక్కడ పాయసం అయితే వండుతుంది. ఇంకా మా ఇంట్లో చకచకా పనులు అయితే అయిపోతాయి. సో మనకి డిన్నర్ టైం కల్లా మంచిగా రెడీ అయితే అయిపోవాలి. అండ్ ఇక్కడైతే మా బాబాయ్ అండ్ మా డాడీ వచ్చేసి కట్ చేస్తున్నారు. సో అత్తమ్మ పాయసం వండుతుంది కదా, పాయసము తీసుకెళ్ళాలి అక్కడికి. అండ్ మన నార్మల్గా బోటి ఉంటుంది కదా, బోటిలో సెవెన్ బోన్స్ అయితే వండాలి. వండి అక్కడ అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళాలి. మా చిన్న అత్తయ్య వచ్చేసి ఇప్పుడే వచ్చింది. వచ్చి రాగానే ఆమెకి పని అయితే పెట్టినాము. మంచిగా మసాలాలు అయితే రోట్లో దంచాలి, టేస్ట్ ఉంటుంది అనేసి ఇంకా రోట్లో అయితే దంచుతుంది. అండ్ మా నాన్న వచ్చేసి మటన్ అండ్ బోటి అయితే వండుతున్నారు. ఇంకా మటన్ వచ్చేసి కట్ చేశారు అండ్ వండడం అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా మా అక్క అందరం రెడీ అయిపోయాము. ఇంకా ముచ్చట్లు అయితే పెడుతున్నాము. ఇంకా మేక కట్ చేసేది కూడా అయిపోయింది కదా, ఇంకా ముచ్చట్లు పెడుతున్నాము. మా చిన్నత్తయ్య మీరు పోయి రండి, ఇక మేమే వండేస్తాము అనేసి అన్నారు. మా డాడీ అండ్ మా చిన్నత్తయ్య ఇద్దరు వండుతున్నారు. మీకు తెలిసిందే కదా, మా డాడీ వచ్చేసి ఇంకా వంట మాస్టరు, ఎప్పుడు చూసినా మా నాన్నే వండుతాడు. సో ఫస్ట్ వాటర్లో ఉడికిబెట్టాక సెవెన్ బోన్స్ అయితే తీసేసాము అమ్మవారికి ఎక్కిచ్చేవి. ఆ సెవెన్ బోన్స్ తీసేసాక ఇందులోనే పచ్చిమిర్చి, ఆయిల్ అండ్ గుడాలు ఉంటాయి కదా, అదే గుడాలు ఉంటాయి కదా చౌలే, అదైతే వేసి వండేస్తున్నాము. ఇంతమందికి అది సరిపోదు, ఒకటే మేక కాబట్టి నెక్స్ట్ డే ఇంకో మేక కట్ చేసాము. అండ్ ఎంత పబ్లిక్ వచ్చాక ఒక మేక అయితే సరిపోదు కదా, సో నెక్స్ట్ డే ఇంకొకటి కట్ చేసాము. అండ్ ఫస్ట్ డే అయితే ఇలా అంతా మంచిగా నీట్గా అన్నీ వండేస్తున్నారు. అండ్ ఇక్కడ అక్కడ నుంచి పాయసం అవి తీసుకొచ్చాం కదా, ఇక్కడైతే మా ఇంకో మామయ్య వాళ్ళ ఇంటికాడ వచ్చి అవన్నీ సెవెన్ బోన్స్ అలా ఎక్కిచ్చేసి మొక్కేసుకొని రావాలి. అక్కడ మొక్కితే పిల్లలు కూడా పుడతారు. సో అలా అనేసి అక్కడ మొక్కేసి వచ్చాను. నేను ప్రెగ్నెంట్ కదా, ఇంకా నాకు నెక్స్ట్ డే అట్లా డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉందనేసి ఇక నేను కూడా వెళ్ళి మొక్కేసి వచ్చాను. ఇంకా వచ్చాక అంతా తినేసి మంచిగా ఇంకా మేమైతే బయట వాకింగ్ అనేసి వచ్చాము. చూసారు కదా, మేమైతే తిన్నాము. నా ప్లేట్ చూసారు కదా, మంచి బోటీ ఫ్రై విత్ జొన్న రొట్టె and mutton curry with bagara rice ఉండే. ఆహా ఎంత బాగుండేనో. అలా తినేసి కాసేపు థమ్స్అప్ తాక్కుంటా బయట అయితే వాకింగ్ చేసాము. వాకింగ్ చేసి లోపలికి వచ్చేసరికి మా హనీ వచ్చేసి మంచిగా షూస్ వేసేసుకొని నెత్తికి చున్నీ కట్టేసుకుంది. సో తను అయితే మంచిగా రెడీ అయింది ఫ్రాక్ వేసేసుకొని. బట్ అక్కడికి వెళ్ళి మొక్కేసి వచ్చాక డ్రెస్ చేంజ్ చేసేసుకుంది. మేమందరం డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాము, ఎందుకంటే సమ్మర్ సీజన్ కదా, ఆ వేడికి మనం తట్టుకోలేము. అండ్ ఊర్లలో చాలా ఎండ అయితే కొడుతుండే. సో అలా అనేసి ఇంటికి రాగానే తను ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ నైట్ డ్రెస్ అయితే వేసేసుకొని మంచిగా స్టెప్స్ అయితే వేస్తుంది. అదే రాను బొంబాయికి నేను అనే సాంగ్ మీద తను డ్యాన్స్ చేసింది చేసింది చేసింది. ఇంకా మా ఊర్లో డీజే పెడుతున్నారు అనేసి అంటే ఇంకా మేమైతే అక్కడికి వెళ్ళాము. ఒక గంట సేపు అలా చూసేసి వద్దాము అనేసి. ఇంకా నేను నైన్త్ మంత్లో ఉన్నాను కాబట్టి కొంతసేపు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉన్నాను. అక్కడ చేసే డ్యాన్స్ కొన్ని క్లిప్పింగ్స్ తీసుకొని వచ్చేసాను. మరి డీజే సౌండ్కి మనకి సెట్ అవ్వదు అనేసి వచ్చేసాను. అండ్ చూసారు కదా, మా హనీ వచ్చేసి వాళ్ళ ఇద్దరు నానమ్మలతో అయితే డ్యాన్స్ చేస్తుంది. ఫుల్ అంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్ అండి. వాళ్ళ నానమ్మ, ఆమె, ఇంకా వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ చిన్న నానమ్మ అందరితో కలిసి చేస్తుంది. అండ్ అక్కడ ఆమె చేస్తుంది కదా, వాళ్ళ రే ఊరోళ్ళు కూడా చేస్తున్నారు. సో వాళ్ళ దాంట్లో ఇంకా మా హనీని చూసేసరికి అందరు వచ్చి డ్యాన్స్ చేస్తున్నారు. ఆమె డ్యాన్స్ అంత నచ్చిందంట అందరికీ. సో అందరు వచ్చి డ్యాన్స్ చేస్తున్నారు. ఇంకా తనైతే ఫస్ట్ స్టార్ట్ చేసింది డీజే పెట్టంగానే అక్కడ నుంచి వచ్చేసింది. తను ఇంట్లోనే చేస్తుంది కదా, ఇంట్లో చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి ఇంకా ఇక్కడికి వచ్చి కూడా ఇంకా మంచిగా డ్యాన్స్ అయితే చేసేస్తుంది. అండ్ వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ నానమ్మ వాళ్ళందరూ మంచి మంచి స్టెప్స్ అయితే వేసారు. తర్వాత వాళ్ళ అమ్మమ్మ ఇంకా అందరూ కాసేపు స్నేక్ డ్యాన్స్ చేసింది వాళ్ళ చిన్నమ్మ చిన్న నానమ్మతో. అండ్ తర్వాత వచ్చేసి వాళ్ళ అత్తయ్యతో డ్యాన్స్ చేసింది, చిన్న అత్తయ్యతో. ఇంకా వాళ్ళ చిన్న నానమ్మతో అయితే ఫుల్గా చేసింది. అండ్ ఇది వచ్చేసి మా బంజారా స్పెషల్ డ్యాన్స్ అండి, ఎప్పుడు ఇలా చేస్తారు. అండ్ ఇవి స్టెప్స్ చాలా బాగుంటాయి, చాలా ఈజీ. బట్ నాకైతే రాదు, నేను చాలాసార్లు ట్రై చేశాను బట్ నాకు రాదు. నేను లాస్ట్ ఇయర్ ఫుల్ డ్యాన్స్ చేశాను డీజే పైన. ఈ ఇయర్ నాకు ఆ ఛాన్స్ లేదు కాబట్టి ఇంకా సైలెంట్గా చూసేసి కాళ్ళు అయితే చాలా అంటే చేయాలి చేయాలి అన్నట్టు కాళ్ళు అయితే అసలు తట్టుకోలేకపోయాయి. బట్ ఇంకా నేను కూడా ఇంకా ఎందుకు మనం చేయొద్దు కాబట్టి చేయకుండా వచ్చేసాను. ఇక్కడితో నా వీడియోని ఎండ్ చేసేస్తున్నాను.